నా ఎడమ చేయి పడిన హస్తం నీ శిరస్సు మీద దిగింది. ఇప్పుడు దాకా దేవుని హస్తం, సాయంత్రం సేవకుడి హస్తం, ఇప్పుడు ఆయన హస్తం. Yes. మీ నాలుకలోంచి అన్య భాషలు. Yes, ప్రయత్నించు, ప్రయత్నించు. నాకు రావు కాదు. రా లా షా, రా లా షా. అందాం, అందాం, అందాం. రా లా బా. అన్య భాషలతో మాట్లాడువాడు దేవునితో మాట్లాడు. అన్య భాషలతో మాట్లాడువాడు. Yes. రా లా రా రా, మాట్లాడదాం, మాట్లాడదాం, మాట్లాడదాం. రబ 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 రబ. రాక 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 రా రా బ రా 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 లా షా రా లా షా రా లా రా లా. చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ. రాక రా రాక రా రాక రా షాక రాక రా రాక రా రాక రా రా యా స రా షాక రా బ బ బ బ. గు రా ట రా ట స రా ట. అన్య భాషలు పలుకు, పలుకు, సరెండర్ అయిపో. పూర్తిగా, పూర్తిగా స్పందించు. రీకా షా రా రా లా షా రా కా రా కా ట షా రా కా. అభిషేకం. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. శాఖ రీకా రిబా రాక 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 లోషియా రోషియా షోసబా శివ శివ రిబా. నువ్వు కాదు, నువ్వు కాదు, నువ్వు కాదు, నీ స్వరం కాదు. ప్రభు చెప్తున్నాడు, నా మహిమ ఉంది, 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 శుద్ధి చేస్తున్నాను. నా రక్తంతో నేను కడుగుతున్నాను అంటున్నాడు ఆయన. నా రక్తంతో కడుగుతున్నాడు. నువ్వు ఒప్పుకో పూర్తిగా. నా కోపం వద్దయ్యా, ఇక నేను కోపపడను, ఎవరిని ద్వేషించను, ఎవరిని తిట్టనయ్యా అని ఒప్పుకోండి. మీలో ఉన్న పాపాలు ఏవైతే ఉన్నాయో ఒప్పుకున్న వారి మీద దిగి వస్తుంది అది. ఒప్పుకున్నారు అని మాత్రమే, అందరి మీదకి కాదు. ఒప్పుకున్న ఒక పావురం, ఒక పావురం చూస్తున్నాను, ఒక పావురం, ఒక పావురం నీ శిరస్సు మీద ఎగురుతుంది, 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 రెక్కలు విప్పి ఎగురుతుంది. ఒప్పుకున్న వారి మీద, ఒప్పుకున్న వారి మీద, ఒప్పుకున్న వారి మీద, ఒప్పుకున్న వారి మీద. Yes, yes. ఓ, రా, బా, బా, బా. షాలా, షాలా. అడుగు వారికి తన ఆత్మ ధారాళంగా ఇచ్చేవాడంట. నీ ఆత్మతో నేను నింపబడితే నీలో లోకం ఉండదు, నీలో లోకం ఉండదు, లోకం కోసం ఆశ ఉండదు, లోకం కోసం ఆశ ఉండదు. ఎక్కువ యేసయ్యతో ఉండిపోవాలి, ఎక్కువ యేసయ్యతో ఉండిపోవాలి, ఒంటరిగా ఉండిపోవాలి, ఒంటరిగా ఉండిపోవాలి, ఒంటరిగా కొన్ని గంటలు నేను యేసయ్యతో గడపాలనిపిస్తుంది. అలాంటి అభిషేకం కుమ్మరిస్తున్నాడు. అలాంటి అభిషేకం నూతన సంవత్సరానికి ముందుగానే, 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 ముందుగానే చిన్న బిడ్డలు సైతం, చిన్న బిడ్డలు సైతం అన్య భాషలు మాట్లాడబోతున్నారు. ప్రయత్నించండి, ప్రయత్నించండి. రాబా, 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 రాబా. రకాలు, రకాలు, రీకా, రక, రక, రమ, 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 రక రబ, శబ్దముగా, శబ్దముగా, శబ్దముగా. రక రబ ష, రిక రక రబ, రిబ లక, రిక లబ, రిక లబ, రిక లబ, రిబ ల ష, రో రో ష, రో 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 రో, రిక ర బ బ బ బ బ బ. ఓ ష బ బ బ బ బ బ. ఆయా ర బ బ బ బ బ. Thank you, glory. Thank you, Lord. Thank you, Lord. నేను మూడు సార్లు టచ్, టచ్, టచ్ అంట. మూడోసారి టచ్ అనగానే బలమైన అభిషేకం దిగి రాబోతుంది. అందరూ సిద్ధంగా ఉండండి. Thank you, Lord. Thank you, Lord.